అంటే మరి pawan kalyan గారి తాలూకా బాగా చాలా ఫోర్స్గా ఆయన ఈసారి చాలా బాగా డీప్ రూటెడ్గా తిరిగారు ఆయన.
ఎస్,
అండ్ ఆయన సభలకి వాటికి సమావేశాలకి మంచి స్పందన కూడా వస్తుంది.
అవును,
దాని మీద మీ తాలూకా ఒపీనియన్ ఏంటి సార్?
హండ్రెడ్ పర్సెంట్ నేను మర్చిపోయాను, ఇందాక డిస్కషన్లో మాట్లాడుతున్నాం కానీ నేను మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే ఏఎం రత్నం గారి సినిమా harihara veeramallu లో చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ వేస్తున్నాను. ఆల్రెడీ చాలా పెద్ద షెడ్యూల్స్ జరిగాయి, ఇంకా ఫినిషింగ్ ఒక షెడ్యూల్ చేస్తే అయిపోతుంది, చేసేస్తాము.
అవును,
అది కూడా ఏదో దగ్గర డేట్ ఏదో అడుగుతున్నారు. సో సో అది పక్కన పెడితే ఏదో చెప్పడం మర్చిపోయా harihara veeramallu ది. సార్ ఎప్పుడైనా సరే ఇవాళ విజయ్ గారు ఉన్నారు తమిళ్లో, తమిళ విజయ్ గారు ఎందుకు పార్టీ పెట్టవలసి వచ్చింది? Happy beautiful remuneration, almost life చూసినాడు, ఆయనకు తెలుసు ఎంత కష్టం అక్కడికి వెళ్తే. ఆయన కళ్ళ ముందే ఇప్పుడు కమల్ హాసన్ గారు తీసుకెళ్లి డిఎంకేతో మర్జ్ చేశారు, చేసేసారు.
మెర్జ్ చేశారు
ఆయన ట్రై చేశారు. సరే సూపర్ స్టార్ గారు రానన్నారు, అని చాలా కారణాలు, హెల్త్ గిల్త్ కారణాలు, ఓకే. నేనేమంటున్నాను, pawan kalyan గారు ఆల్రెడీ పదేళ్ళు ఎందుకు పెట్టారు, మరి విజయ్ గారు ఎందుకు పెడుతున్నారు?
ఫ్యూచర్ కోసం.
దేవునే అయిపోవాలంటే ఇది కుదరదు, కుదిరే పని కాదు, అది జనంతో పని. ఫస్ట్ జనం నమ్మాలి ఇక్కడ.
అంటే జనం జనం ఎట్లాగ స్పందిస్తున్నారని మీ ఉద్దేశం pawan kalyan గారికి?
బట్ నేను అక్కడ చూస్తున్న ఆ జనం బట్టి, ఆయన వస్తున్న జనం ఆ బట్టి నేను చెప్పేయగలను చెప్పే చెప్పగలుగుతున్నా. ఇంట్లో కూడా చెప్తుంటా, ఇంతకుముందు సినిమా క్రేజ్ ఎక్కువ ఉండింది ఆయనకి. ఆ సినిమా క్రేజు,
అభిమానులు
అభిమానులు, ఓటేస్తాడో లేదో తెలియదు, అభిమాని ఒక్కసారి ఆయన చూడాలి, అది ఎక్కువ ఉండేది. ఇప్పుడు ఏమైపోయిందంటే మీకు తెలియదేం కాదు, ఈ ఎలక్షన్స్ టైంకి వచ్చేసరికి ఏమవుతుందంటే, ఎందుకంటే నేను రెండు ఎలక్షన్స్ దగ్గరుండి చూశాను కాబట్టి, నాతో బాగా మాట్లాడి నా ఇంటికి వచ్చి ఫోన్ చేసి వెళ్ళిన వాళ్ళు కూడా ఆపోజిట్ పార్టీ నుంచి ఉండడం వల్ల, అది కాంగ్రెస్లోనో లేకపోతే జేడిఎస్లోనో ఉండడం వల్ల నాతో వచ్చి మాట్లాడలే. ఐదేళ్ళు నా ఇంటికి వచ్చి వెళ్ళిన వాళ్ళు, నాతో తిరిగిన వాళ్ళు లాస్ట్కి వచ్చేసరికి వాళ్ళ వాళ్ళ కారణాల వల్ల వాళ్ళు వేరే పార్టీలో ఉంటారు కదా, ఆ మూడు నెలలు ముందు, ఆ రెండు నెలలు తర్వాత నాతో మాట్లాడకుండా లేదంటే దూరం పెట్టారు, దూరంగానే ఉన్నారు.
ఓకే,
ఎందుకు అంటే ఒప్పుకోవట్లేదు, సిస్టమ్ పైనుంచి ఒప్పుకోవట్లే,
అర్థమైంది
పార్టీ సిద్ధాంతాలు ఒప్పుకోవట్లే.
అర్థమైంది.
అలాంటి ఎలక్షన్ అంతమంది జనం వస్తున్నారంటే వాళ్ళు మిగతా పార్టీని ఎదురు చేసుకుని రాలేరు ఇక్కడికి. మాకు అభిమానం మేము వెళ్తున్నాం అనలేరు. ఇప్పుడు
ఎగ్జాక్ట్లీ. ఎన్నికల మూడు వచ్చేసి చాలా రోజులైంది,
ఎన్నికల మూడు వచ్చేసి ఆ ఎన్నికలు మనకి ఎక్కువ చాలా ఎర్లీగా వచ్చేసింది, ఎన్నికల మూడు.
చాలా ఎర్లీగా వచ్చింది.
ఇంత ముందు నాకు అభిమానం కాబట్టి నేను మీ పార్టీ మీతోనే ఉంటాను, నేను వెళ్ళేసి వస్తాను అనడానికి లేదు. ఇప్పుడు ఒప్పుకోరు. వాడు వెళ్ళాడంటే వీడు కొంచెం డబుల్ గేమ్ ఆడుతున్నాడు అనే ఫీలింగ్తో ఇక్కడ వాళ్ళు ఉంటారు.
అంతే, స్పాట్ పెడతారు.
అందుకనే ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉంటారు.
చూడండి కావస్తే ఇప్పుడు పెరిగింది
బాగా.
ఆ రోజు కంటే. అభిమానులు మాత్రం వచ్చే రోజు కంటే ఇవాళ ఓటర్గా వస్తున్నారు. అది డిఫరెన్స్. ఓటర్ ఎక్కువ మంది వస్తున్నారు.
చాలా బాగుంది అనాలిసిస్, మంచి అనాలిసిస్ చెప్పారు.
అదే అంటున్నా, ఎందుకంటే ఇప్పుడు మొహమాటం ఉండదు. ఆయన he's become a professional politician. ఇంతకుముందు అలా ఉండేది కాదు, పదేళ్ళ క్రితం అలా ఉండేది కాదు.
అంటే real time politician and real time politician అనడం కన్నా కూడా రియల్ టైం పీపుల్స్ లీడర్ గా షేప్ అప్ అయ్యారు, షేప్ అప్ అయ్యారు and people started believing him.
Yes, real time. Yes,
follow అవుతున్నారు, రెస్పాండ్ అవుతున్నారు ఆయన మాట్లాడిన మాటలకి.
అవుతున్నారు. అదే అంటున్నాను, మెయిన్ అదే అంటున్నా. ఆ స్పందన వచ్చింది ఇప్పుడు. సో అప్పటికి ఇప్పటికి ఏంటంటే జనం పెరిగారు, వచ్చే జనం ఆయన చూడడానికి మాత్రం రావట్లేదు. అండర్లైన్ చేసుకోండి,
ఎస్, చూడ్డానికి రావట్లే,
చూడడానికి మాత్రమే రావట్లే.
ఇది బాగుంది, కేవలం చూడ్డానికి మాత్రమే రావట్లే, అంతకుముందు చూడడానికి
అంతకుముందు చూడడానికి వచ్చారు, నీకెందుకు మేము ఉన్నాం లేరా మా హీరో అని వచ్చారు. ఇప్పుడు అది కాదు, వస్తే ప్రాబ్లం ఇక్కడ వాళ్ళు regular కట్ అయిపోయి రావాలి.
once for all cut అయిపోయి రావాలి.
కట్ అయిపోయి వచ్చిన వాళ్ళు వస్తున్నారు, లేదు హండ్రెడ్ పర్సెంట్ ఈయన కోసం వచ్చిన వాళ్ళు వస్తున్నారు. సో ఆ డిఫరెన్స్ కనిపిస్తాం.
మంచి మంచి ట్రాన్స్ఫర్మేషన్.
అటు కూడా మీరు చూసుకుంటే ఇంకా ఓవర్గా చెప్పాలంటే ఒకవేళ మనకి ఫ్రీ బీస్ ఎవరేమో అని ఎక్కువ మంది వస్తున్నారు ఇక్కడ. మీకు పాయింట్ అర్థమైందా? ఒకవేళ ఏదైనా అటు ఇటు జరిగి సేమ్ గవర్నమెంట్ కంటిన్యూ అవుతాయి, ఆ ఫ్రీ బీస్ కట్ అయిపోతాయేమో, ఒకసారి వెళ్ళి ఒక గంట కూర్చొని వచ్చేద్దాం.
వైఎస్ఆర్సీపీకి. ఓకే, అర్థమైంది.
అర్థమైంది మీకు? ఆ జనం ఇప్పుడు ఇక్కడ ఎక్కువయ్యారు. మీరు చెప్పారు పదేళ్ళ క్రితం పవన్ గారికి వచ్చిన జనం ఉన్నారే చూడడానికి వచ్చిన వాళ్ళు, అలాగే ఇప్పుడు ఇక్కడ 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 అయ్యారు.
అవును అవును,
ఒరిజినల్ ఓటర్ అక్కడే.
బాగుంది మీ అనాలిసిస్ బాగుంది.
నా అనాలిసిస్
మరి మీ అనాలిసిస్ ప్రకారం అయితే కూటమే గవర్నమెంట్ ఫామ్ చేయాలి. మీ బీజేపీ సపోర్ట్ చేస్తున్న మీ కూటమే government.
definitely being a B J P man I always support N D A అండి, అంతే కదా, సింపుల్ లాజిక్.
అంటే మీరు చాలా లాజికల్గా చెప్పారు, దాన్ని ఏదో ఊరికే సైకో ఫ్యాన్సీతోని మా కూటమి గెలిచేస్తుందని నినాదాలు చేయట్లేదు మీరు.
అదే లేదు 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 లేదు
మీరు లాజికల్గా pawan kalyan గారి వైపు నుంచి బీజేపీని ఎందుకు why B J P should be voted to power అన్నది మీరు ఈ పిల్లలు వెళ్ళి పేరెంట్స్కి చెప్పి, సో మేమంతా ప్రపంచం అంతా తిరుగుతున్నాము, this is what we are today because of B J P in the centre అని ఏవో అలాంటి ప్లీడింగ్ పిల్లలు కూడా పెద్దలతో చేయడం అన్నది రేపు ఇంపాక్ట్ చూపిస్తుంది.
ఎస్ తిరుగుతున్నాము. yes yes ఎస్ అవును. ఇవాళ నేను ఇంకోటి కూడా అడుగుతానండి, ఇంకా చాలా ఉన్నాయి మన దగ్గర. లైక్ ఇప్పుడు ఆధార్ కార్డు తీసుకుందాం కాసేపు. ఏ ఇన్నిలు కావాలి ఆధార్ కార్డు అనే దానికి? నేను పెద్ద భయంకరమైన మేధావులు కూర్చుంటే కానీ ఆధార్ కార్డు ఎందుకు ఇంత ఇంతకాలం మొన్నటి వరకు రాలే? మరి యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు ఎన్నెన్నో చేశారు కదా, మరి ఎందుకు మారలేదు?
అవును.
ఎందుకు చిన్న ఐడెంటిఫికేషన్ రాలా ప్రతి ఇండివిజువల్కి? ఎంత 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 helpful, ఎంత Small ఎంత హెల్ప్ఫుల్ అండి, ఎంత స్మాల్ థింగ్ అండి అది.
Very small thing and helpful.
అది నాకు ఎప్పటి నుంచో అది డౌట్ ఉండేది, అసలు ఎందుకు ఇవన్నీ, ఎందుకు ఇలా చాలా ఈజీగా చేయవలసి కూడా ఎందుకు ఆపి పెట్టారు ఇన్నేళ్ళుగా? చాలా సింపుల్ సింపుల్ అని ఎందుకు ఆపి పెట్టారు?
అదే విజయ్ కూడా దాని మీద మళ్ళీ ప్రతిస్ప అదే రియాక్ట్ అయ్యాడు, ఎగ్నెస్ట్ గా రియాక్ట్ అయ్యాడు కదా విజయ్ కూడా. ఏది ఈ ఇన్ఫిల్ట్రేటర్స్ ని వాళ్ళందరినీ అవాయిడ్ చేయడం కోసం అని చెప్పి వేరే ప్రోగ్రామ్ చేసినప్పుడు తీసిపారేయడానికి ఎంతమంది ఉన్నారు, ఆ అమెండ్మెంట్ యాక్ట్ ఏదో వచ్చినప్పుడు.
అవును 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 అదే అంటున్నాను. ఎంతసేపు అండి, ఎంత ఇప్పుడు ఎంత మనకు తెలుసు ఎంతమంది రెఫ్యూజీస్ లోపల ఉన్నారు, ఎంతమంది వచ్చి సైలెంట్గా దూరిపోయారు, ఎంతమంది వాంటెడ్లీ దూరారు,
అవును
ఎంతమంది వాంటెడ్గా దూరిపోయారు లోపల. దూరిపోయి వాళ్ళకి షెల్టర్ దొరుకుతుంది అంటే ఎక్కడ లోపం ఉన్నట్టు?
అవును.
అటు బంగ్లాదేశ్ నుంచి కానీ ఇటు పాకిస్తాన్ నుంచి కానీ ఇంతమంది లోపలికి వచ్చేసి డాక్టర్లు అంటున్నారు, సింపథైజర్స్ అంటున్నారు వాళ్ళని. ఒక డాక్టర్ అంటే ఎంత రెస్పాన్సిబుల్, ఎప్పటి నుంచి ఉండి ఉంటాడు ఇక్కడ అంటే వీళ్ళు పాతికి ముప్పై ఏళ్ళ క్రితమే లోపలికి ఎంటర్ అయిపోయి ఇక్కడ బేస్ వేసేసుకుని ఇక్కడ శుభ్రంగా అన్నిటి, ఇప్పుడు మనతో పాటు ఉండే చాలా మంది ఉన్నారు, మనం మాట్లాడుతూ ఉంటాం, అందరితో ఉంటాము. సడన్గా ఒక రోజున వాళ్ళకి ఒక చిన్న మెసేజ్ వచ్చేసరికి వాళ్ళు మారిపోయి వెళ్ళి వేరే పనులు చేస్తున్నారు.
అవును.
How you identify them అంటే రూట్ లెవెల్లోనే తప్పు జరిగిపోయాయి, రూట్ లెవెల్లోనే తప్పు రాంగ్స్ జరిగిపోయింది. జరిగిపోవడం వల్ల ఇప్పుడు ఏంటంటే అవన్నీ వృక్షాలు కూర్చున్నాయి. ఎలా ఐడెంటిఫై చేస్తాం? దానికి ఏదో బేస్ కావాలి కదా, తెలుసుకోవాలిగా, గవర్నమెంట్ తెలియాలిగా.
అవును, తెలుసు.
అసలు కోటి నూట యాభై కోట్లు నూట యాభై కోట్లు అంటున్నారు, ఎక్కడి నుంచి నూట యాభై కోట్లు ఎందుకు వచ్చేసారు, ఎందుకు ఎవరు వీళ్ళంతా?
<clears throat>
మనమేమో మా నాన్నకి ఐదు ఐదు మంది పిల్లలు, మా తాతకేమో ఏడు మంది పిల్లలు, ఐదు మంది పిల్లలు, ఆరు మంది పిల్లలు, ఇలాగ. మనకు వచ్చేసరికి ఇద్దరేగా.
ఫ్యామిలీ ప్లానింగ్ మళ్ళీ
మన ఫ్యామిలీ ప్లానింగ్ తోసి తోసి మనకి ఇద్దరే, మనం మనమే తగ్గిపోయాం, కానీ జనాభా పెరిగిపోతా ఉంది. ఎక్కడి నుంచి పెరిగిపోయారో నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ చూస్తే రేషియోలు చూస్తుంటే అసలు మన ఫైవ్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి వాళ్ళ రేషియోలు చూస్తుంటే ఒక్కొక్క రిలీజన్ ఎక్కడికెక్కడికో ఉన్నాయి. అసలు unbelievable unbelievable difference between ratios అండి.
అవును అవును.
పాపులేషన్ రేషియో తీసుకుంటే ఆ రోజుకి ఫార్టీ సెవెన్కి ఈ రోజు తీసుకుంటే అసలు ఎక్కడికి కొన్ని రిలీజన్స్ ఎక్కడికో వెళ్ళిపోయాయి. మీరు మీకు అవేర్నెస్ ఉందో లేదో, ఆఫ్ కెమెరా ఆన్ కెమెరా, మీరు జైన్ సమాజ్ వాళ్ళు, జైనిజం వాళ్ళు మూడో మూడో బిడ్డని కంటే రికార్డ్స్ వాళ్ళు వాళ్ళు అనౌన్స్ చేసింది డబ్బులు, హాస్పిటల్ ఖర్చులు, వాళ్ళ స్కూల్ ఖర్చులు, వాళ్ళ పెళ్లి ఖర్చులు వాళ్ళు ఇస్తారు.
ఎగ్జాక్ట్.
నమ్ముతారా? అంటే కడుపులో మనసు వరకే ఫాదర్ మదర్ రెస్పాన్సిబిలిటీ అట. మళ్ళీ దానికి మెడికల్ ఖర్చు నుంచి పుట్ బిడ్డ పుట్టిన దగ్గర నుంచి స్కూలింగ్ దగ్గర నుంచి వాళ్ళకి ఎవ్రీ మంత్ సబ్సిడీ ప్లస్ వాళ్ళ మెయింటెనెన్స్కి పిల్లల థర్డ్ ప్లస్ పెళ్లి వరకు, ఈవెన్ పెళ్లి కూడా వాళ్ళు ఇస్తారట జైన్
జైన్స్ అసోసియేషన్
జైన్స్ అసోసియేషన్ బెంగళూరులో అనౌన్స్ చేస్తుంటే నేను లైవ్ చూసాను.
హ్మ్.